ఆ రోజు వాళ్ళ ప్రభుత్వానికి పేరు రావాలనే ఉద్దేశంతో కేంద్రంలో అనుమతి లేకపోయినా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని మెడికల్ కాలేజీలు నిర్మించడం అప్పటికప్పుడు ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన ఆయనకి ఐదు సంవత్సరాలు కట్టలేని పరిస్థితికి దౌర్భాగ్యంగా మన బాపట్లో పాడుపడిన మెడికల్ కాలేజీ లాగా పేరు వచ్చేటట్టు తయారు చేసి వెళ్ళిపోయారు ఆ ప్రభుత్వం వాళ్ళు. ఈ ప్రభుత్వం అయిన సంవత్సరం కాలం అయింది, బాపట్ల జిల్లా అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రారంభించాడో లేకపోతే ఇంకొకరు ప్రారంభించారో దాన్ని పునః ప్రారంభించి బాపట్లకు పేరు ప్రఖ్యాతలు రావాలని, బాపట్లకు ఇమేజ్ తెప్పించాల్సిన బాధ్యత మీ పే మీ మీద ఉందని ఈ ప్రభుత్వాన్ని మేము సూచిస్తున్నాం. త్వరలో మెడికల్ కాలేజీకి సంబంధించిన పనులు పునః ప్రారంభించాలి. లేని పక్షంలో కాంగ్రెస్ పక్షాన మేము ఈ ప్రభుత్వాన్ని నిలదీసే పరిస్థితికి వస్తుందని అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా విన్నవించుకుంటున్నాం. దయచేసి మెడికల్ కాలేజీ మీద శ్రద్ధ వహించండి. ప్రజల నుండి వచ్చే సొమ్ముని సరైన మార్గంలో ప్రజలకు చేరేటట్టుగా వినియోగించండి అని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అదేవిధంగా దగ్గుమాలపల్లిలో క్రిస్టియన్ భవన్ అనేది ఎప్పుడో ప్రారంభించారు. దాన్ని ఇప్పుడు దాని రూపురేఖలు చూస్తుంటే సామాన్య ప్రజలు అక్కడికి వెళ్ళలేని పరిస్థితి ఉంది. మనం ఆ ప్రాంతంలో క్రిస్టియన్ భవన్ అని పేరు పెట్టి దాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసి అక్కడ ప్రజలు దాన్ని ఉపయోగించుకునేటట్టు చేయాల్సింది పోయి దాన్ని చూస్తే చుట్టుపక్కల గలీజుగా ఉండి దాన్ని వాళ్ళ బతుకులు ఇంతే ఇదే అని వాళ్ళని ఎక్కిరించినట్టుగా దాన్ని అనాథలాగా వదిలేయటం దుర్మార్గమైన చర్యగా నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఈ స్థానిక ఎంపీ గారు దాని మీద శ్రద్ధ చేసి ఎంపీ నిధుల నుండి కానీ ఎమ్మెల్యే నిధుల నుండి కానీ దానికి త్వరగా చర్యలు తీసుకొని ఒక కళ్యాణ మండపం ఏ విధంగా అభివృద్ధి ఉందో ఆ దళిత వాళ్ళు అక్కడ ఆ ప్రాంతంలో ఆ భవన్ కూడా ఆ విధంగా అభివృద్ధి చేసి అందరూ అక్కడ పెళ్లిళ్ళు శుభకార్యాలు చేసుకునేటట్టుగా మనం వాళ్ళకు సహకరించాలి. ఇప్పటికే పదిహేను సంవత్సరాలు అయింది, అది అది మరీ బీడిపోయి ఉందని మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నా. అదేవిధంగా బాపట్ల టూరిజాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత అన్ని ప్రభుత్వాల మీద ఉన్నాయి. అన్ని విస్మరిస్తున్నారు. ఈరోజు ప్రభుత్వ పథకాలని ప్రభుత్వ అధికారులు ప్రజల్లోకి తీసుకెళ్తూ స్థానిక ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ప్రజా సమస్యల మీద ఒక అవగాహనతో ఏమి చేస్తే అభివృద్ధి చెందిందనే టయాన్ని దాన్ని కేటాయించి వీళ్ళ పథకాల కోసం అడ్వర్టైజ్మెంట్ కోసం పనిచేస్తున్నారు తప్పితే బాపట్ల టూరిజాన్ని పట్టించుకున్న పాపాన్ని ఈ రోజు వరకు పోలేదు.
బాపట్ల ప్రాంతంలో టోల్గేట్ టూరిజం ప్రాంతంలో ఆ నిధులు దేనికి మళ్ళిస్తున్నారో తెలియట్లా. ఈరోజు కోస్టల్ కారిడార్ల మొత్తంలో ప్రతి ప్రాంతంలో టూరిజం అనేక రకాలుగా అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందే భాగంలో బాపట్ల మన ప్రాంతం, మన ఊరు, దాన్ని అభివృద్ధి చేసి అదేవిధంగా గుంటూరు, హైదరాబాదు, విజయవాడ నగరాల్లో బాపట్ల టూరిజానికి సరైన గమ్యస్థానం, మీరు వారాంతంలో సుఖాంతం పొందటానికి ఇక్కడ రావాలి అని చెప్పి ప్రజలకి ఆ ఓటింగ్ల ద్వారా ఆ ప్రాంతాల్లో పెడితే మనకి ఈ ప్రాంతానికి టూరిస్ట్ ప్లేస్లు ఇంకా మరి కాస్త మంది వచ్చి బాపట్ల ప్రాంతం ఒక రకంగా ఊహించిన స్థాయిలో చీరాల, బాపట్ల జంట నగరాలుగా అభివృద్ధి చెందే ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయలేని పరిస్థితిలో ఉంది. ఈ ప్రాంతాల మొత్తానికి జిల్లా అనౌన్స్ చేశాం, తన్నుకు సామండి అన్నట్టు ఉంది కానీ తప్పితే అభివృద్ధిలో కుంటుతనం కనపడుతుంది. కనీసం అమరావతి కేటాయించిన డబ్బుల్లో వన్ పర్సెంట్ కేటాయించిన మేము చెప్పిన ఈ పథకాలన్నీ ఈ మూడు ప్రాంతాల అభివృద్ధి చెందితే నిరుద్యోగ సమస్య బాపట్లకి కొంత యువతకి చేయూతనిచ్చినట్టుగా ఉండేదని చెప్పని మేము కోరుకుంటున్నాం. జిల్లా హెడ్ క్వార్టర్లో క్రీడాకారులకి ఇంతవరకు స్టేడియాన్ని నిర్మించలేము మేము చెబుతున్నాము, వాళ్ళు వింటున్నారు, వెళ్ళిపోతున్నారు. స్టేడియాన్ని నిర్మించలేని పరిస్థితిలో ఉన్నాం. ఈ ఈ రోజు వరకు స్థలం ఇక్కడ ఉంది, దానికోసం ప్రయత్నం జరుగుతుంది అనేది పేపర్ రూపాన ఉంటుంది కానీ మాటల రూపాన ఏమీ ఉండలేదని ఇంకొకసారి ప్రభుత్వానికి మేము గుర్తు చేస్తున్నాం. ఎప్పటికే సంవత్సరం కాలం అయిపోయింది. దయచేసి ఎప్పటికైనా ప్రజా సమస్యల మీద పోరాటం చేయండి. ప్రజా సమస్యల మీద ఏమేమి సమస్యలు ఉన్నాయో చెప్పిన వాళ్ళకి ఆ పనులు చేసి మీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందని నిరూపించుకోండి. లేదు మేము కూడా జగన్మోహన్ రెడ్డి లాగా కేసులు ఇసుకలు తోలుకుంటామంటే మీకు కూడా ప్రజలు జగన్మోహన్ రెడ్డికి చెప్పిన బుద్ధే మీకు కూడా చెబుతారని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయం మీరు పది రోజుల్లో స్పందించి పత్రికా విధంగా ప్రకటన చేసి మేము వెళ్తున్నామని, అభివృద్ధి పదంలోకి వెళ్తున్నామని చెప్పలేని పక్షంలో అందరూ పత్రికా విలేకరుల్ని ఈ ప్రాంతాల్లోకి మేము తీసుకెళ్లి ఈ విధంగా అభివృద్ధికి నోచుకోలేని పరిస్థితులు ఉన్నాయని ఇంకా బహిరంగంగా మేము రోడ్డు మీదకి వచ్చి పత్రికా విలేకరుల సమక్షంలో యుద్ధం చేస్తాం. ఈ ప్రభుత్వం మెడికల్ కాలేజీ, క్రిస్టియన్ భవనం, టూరిజాన్ని అభివృద్ధి చేయలేని పక్షంలో. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు బాపట్లలో చాలా ట్రైన్లు ఆగాయి.